ఇంకా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జూన్లో కొట్టేశారు మేడం జడ్జి గారు, డిస్మిస్ చేశారు.
డైవర్స్ కేసు ఎక్కడి దాకా వచ్చింది? డైవర్స్ కేసు డిస్మిస్ చేశారు. ఓకే.
ఆయన నా మీద ఏం ప్రూఫ్ చేయలేదు.
నీ డి నీ డీవీసీ కేసు ఏ స్టేజ్కి వచ్చింది?
డీవీసీ ఇది జస్ట్ ఆయన ఇంతవరకు ఒక్కసారి కూడా అటెండ్ కాలేదు మేడం కోర్టుకి. అంతా అడ్వకేట్ గారితో పెట్టుకొని అసిస్టెంట్ గారితో పెట్టుకొని పిటిషన్ ఫైల్ చేసుకుంటూ ఆయన నడిపించుకుంటూ వస్తున్నాడు.
డీవీసీ కేసులో మెయింటెనెన్స్ వేయొచ్చు కదమ్మా, మెయింటెనెన్స్ విడిగా వేయవసరం, దాంట్లో మెయింటెనెన్స్ వేయొచ్చు కదా. డీవీసీలో ఇంటీరియర్ మెయింటెనెన్స్ ఎందుకు అడగలేదు మీరు?
ఏ అడిగారు మేడం, అది ఇంతవరకు ఇంత కాలేదు, అసలు ఫైల్ కాలేదు అది.
సరే, ఇటు నడుస్తుంది. డైవర్ డైవర్స్ కేసు డిస్మిస్ అయింది. అప్పీల్కి వెళ్ళారా వెళ్ళలేదా? అతనేం అప్పీల్కి వెళ్ళలేదా?
మళ్ళీ వెళ్ళలేదు మేడం.
అతను హైకోర్టుకి వెళ్తే వెళ్ళి ఉంటాడు.
ఆహా, తను మళ్ళీ
నీకు పేపర్స్ ఏమైనా వచ్చినాయా రాలేదా?
హైకోర్టుకి వెళ్ళకుండా తను ఏం చేశాడంటే జూన్లోనే కేసు డిస్మిస్ అయిన తర్వాత నెక్స్ట్ డేనే ఇమ్మీడియట్గా నేను ఎక్కడ వస్తానని చెప్పేసి జడ్జి గారు చెప్పారు డైరెక్ట్గా, నువ్వు వెళ్ళేసి వాని ఇంట్లో కూర్చో అని చెప్పేసి అన్నారు జడ్జి గారు ఇక్కడ.
అడిషనల్ ఫ్యామిలీ కోర్టు
అని అంటేనే నేను ఎక్కడ వస్తానని నెక్స్ట్ డే తనే వాళ్ళ అడ్వకేట్ని మా అడ్వకేట్ గారిని ఇద్దరిని కూర్చోబెట్టుకొని నేను ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను, ఆమెకి ఇప్పుడు ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్, సో నేను నా వల్ల తనకు నష్టం జరిగింది కాబట్టి నేను సెటిల్మెంట్ కింద కొంత అమౌంట్ ఇస్తాను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పేసి మొత్తం ఎంఓయూ మొత్తం అది కూడా మొత్తం రాపిచ్చాడు మేడం. ఇక రాపిచ్చిన తర్వాత రాపిచ్చిన తర్వాత నాతో సైన్ చేయించుకున్నాడు మళ్ళీ మళ్ళీ రీస్టోరేషన్ చేయించడానికి అని చెప్పేసి.
mutual డైవర్స్కి.
ఇక తర్వాత ఆ రోజు జూన్ జూన్లో స్టార్ట్ అయినది ఇప్పటి వరకు ఆయన యొక్క అమౌంట్ ఇవ్వకపోవడము, అమౌంట్ ఏమి ఇవ్వలేదు, ఏం చేయలేదు, ఆ అమ్మాయితోటే ఉంటున్నాడు, నాకు ఇంకా డైవర్స్ ఇవ్వలేదు, ఆయన అలాగే ఉంటున్నాడు.
సరే నాన్న, మీ మీ కష్టాలు మీ లీగాలిటీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్ని ప్రాపర్ వేలో ప్రొసీడింగ్స్ నడిచినాయి. ఫైనల్ ఒక లీగాలిటీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒకటి కలిసి ఉండడం కానీ, లేదా కోర్టుల చుట్టూ తిరగకుండా మ్యూచువల్ సెటిల్మెంట్ కానీ. అది అయ్యింది. బోత్ సైడ్స్ అడ్వకేట్స్ ఉన్నారు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నడుస్తుంటుందిగా.
ఇక్కడే వచ్చింది మేడం. ఇప్పుడు two thousand twenty four June నుంచి ఇప్పటి వరకు ఆయన నన్ను తీసుకెళ్ళమంటేనేమో తీసుకెళ్ళనని డైరెక్ట్గా చెప్పాడు.
ఇంకా ఎంఓయూ సిగ్నేచర్లు అయిపోయినాక తీసుకెళ్ళడం అనేది ఉండదు.
ఆహా, ఫస్ట్ తీసుకెళ్ళను అన్నాడు.
నువ్వు ట్రై చేసావు.
తీసుకెళ్ళను అన్న తర్వాత అయితే ఇక నెక్స్ట్ తను నాకు సెటిల్మెంట్కి ఇవ్వాలి, సెటిల్మెంట్ అమౌంట్ అన్ని ఇవ్వాలి, లేదా నాకు డివర్స్ అయినా ఏదో ఒకటి ఇక తేల్చాలి. ఆయన అటు డివర్స్ అది చేయట్లేదు.
అదే నాన్న, మీకు అడ్వకేట్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి ఫీజులు ఇచ్చారు, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు పట్టించుకోవట్లేదు మేడం. ఇప్పుడు వచ్చింది ఇప్పుడు కే కోర్టులో కేసు ఎవరైనా
ఇంకో అడ్వకేట్ని పెట్టుకో. లక్షలు లక్షలు మీ ఆయనకి ఇస్తున్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ ఎందుకు వచ్చారని అడుగుతున్నారమ్మా మేడం.
ఎవ్వరు ఎవరిని కూడా ఇప్పుడు మేడం వేరే వాళ్ళని ఎవరిని పెట్టాను అనుకోండి, వాళ్ళు వాళ్ళ ఆయనతోటి వెళ్ళి మాట్లాడుతున్నారు, ఒక టూ టైమ్స్ మాట్లాడుతున్నాడు, థర్డ్ టైంకి ఆయన సమ్ అమౌంట్ ఇస్తున్నాడు, కథం అక్కడి వరకు క్లోజ్ అవుతుంది.
నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇప్పుడు ఎంత వస్తుంది అతనికి అమౌంట్ అమ్మా?
ఇది తెలియదు సార్.
దీంట్లో అడ్వకేట్లను కొనేయడాలు ఇవన్నీ ఉండవు. అబ్బాయి లైఫ్ స్టైల్ అబ్బాయికి ఉంది. మ్యూచువల్ ఎంఓయూ అయ్యింది. మీరు మీ అడ్వకేట్ని నమ్మట్ల. అప్పుడు వాళ్ళకి బోల్డు అంటే నీ కేసు నువ్వు చేసుకోపో అని నీకు ఎన్ఓసి ఇచ్చేసి ఉంటారు. రెండు కేసుల్లోనే ఎన్ఓసి ఇచ్చారా? మీకు లాయర్ ఉన్నారా?
ఆహా, ఇవ్వలేదు.
అడ్వకేట్ ఉన్నారు, కాకపోతే తను వినట్లేదు.
అడ్వకేట్ ఉన్నారా?
అక్కడ ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు సైన్ చేసిన తర్వాత నాతో రిస్టోరేషన్కి సైన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ ఏం మాట్లాడుతున్నాడంటే నేను అమౌంట్ ఇవ్వను, ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో. మహా అయితే నా మీద
డైవర్స్ కేసు రెస్టోర్ అవుతుందని మీకు ఎవరు చెప్పారు? జడ్జిమెంట్ వచ్చిన డైవర్స్ కేసు జడ్జిమెంట్ వచ్చిందా రాలేదా?
వాళ్ళ అడ్వకేట్ జడ్జిమెంట్ రాలేదు, జస్ట్ కేసు డిస్మిస్ చేశారు.
అమ్మా జడ్జిమెంట్ అంటేనే ఇతను ఫైట్ చేసి ఆర్గ్యుమెంట్స్ చెప్పి డిస్మిస్ అయ్యిందా? ఇతను రెగ్యులర్గా కోర్టుకి రాకపోవడం వల్ల డిస్మిస్ అయిందా?
రెగ్యులర్గా కోర్టుకు వచ్చారు. లాస్ట్కి నా మీద ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయమంటే ఏం లేదు అని చెప్పారు. చెప్పేసరికి తిట్టారు, ఎంటర్టైన్ చేస్తున్నావు కోర్టు సమయాన్ని ఇట్లా ఇన్ని ఇయర్స్ నుంచి అని చెప్పేసి డిస్మిస్ చేశారు. పోయి తీసుకొని వెళ్ళిపో అని అన్నారు.
సో నో డివోర్స్ అని వేసారమ్మా.
నో డివర్స్ అని చెప్పేసి వేశారు.
ఆ పేపర్స్ ఏంటి ఇవ్వమ్మా?
మేడం సెకండ్ అగ్రిమెంట్ కూడా రీసెంట్ అగ్రిమెంట్.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్, మీరు ఏమంటారు?
మేడం రెట్రోస్పెక్టివ్గా చూసుకుని where things have gone wrong అనేది మనం చూడాలమ్మా. ఓకే, ఏంటి కాజు, కాన్సిక్వెన్స్ అంటే కారణం ఏంటి, పరిణామం ఏంటి. ఇది ఏంటంటే చూసేటటువంటి చాలా మందికి అర్థం కావాల్సింది ఏంటంటే, మీరు ఒక పేదరికం నుంచి వచ్చారు, చాలా కష్టపడి మీ తల్లిదండ్రులు ఈ స్థాయి వరకు తీసుకొచ్చారు, ఎంబీఏ ఫైనాన్స్ చేయించారు, చదివించారు. ఒక అబ్బాయి పరిగెట్టుకుంటూ ఒక real estate second hand car dealing చేసేటటువంటి అబ్బాయి, కొద్ది పేరున్నటువంటి కుటుంబం లేదంటే ఉన్నత కుటుంబం ఏదో కుటుంబం వచ్చి పరిగెట్టుకుని మీ వరకు ఎందుకు వస్తున్నాడు అనేది ఫస్ట్ మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం. ఇక్కడ ఎవరో చనిపోయారు కాబట్టి మేము వాకప్ చేయలేదు అంటే కనుక చనిపోవటం అనేది ఎంత పెద్ద ఇష్యూ, నీ జీవితం తీసుకెళ్ళి ఒక మనిషి చేతిలో ఎంక్వైరీ లేకుండా పెట్టడం అనేది కూడా అంతే పెద్ద ఇష్యూ అన్నట్టుగా నేను అనుకుంటా. ఇక్కడ ఏం ఎంక్వైరీ జరిగింది? ఏమీ ఎంక్వైరీ చేయలేదు. పైకి కనిపించేటటువంటి సాధిత మీకు ఏదైతే పైన కనిపిస్తున్నాయి చూడండి, అంటే మీరు లగ్జరీ లగ్జరీ అని అన్నారు ఇందాకటి నుంచి. ఏ లగ్జరీ అయితే కనుక అతను బ్రతికి ఆ లగ్జరీని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేశాడో before marriage or after marriage, ఆ లగ్జరీని చూసే మీరు కూడా పడిపోయారు. పడిపోవటం అంటే నమ్మారు, ఓకే ఇంత లగ్జరీస్గా బతుకుతున్నాడు, ఆ సూట్ ఏంటి, ఆ బూట్ ఏంటి, ఆ కార్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి, ఇవన్నీ ఉన్నాయి అంటే కనుక పైకి ఇవి కనిపిస్తున్నాయి అంటే కనుక బ్యాక్గ్రౌండ్లో చాలా స్టేబుల్ ఫ్యామిలీ అన్నట్టుగా నువ్వు అనుకున్నావు. పేదరికం నుంచి వచ్చి చిన్న చిన్న ఉద్యోగం చేసుకునేటటువంటి మీ నాన్నగారు అనుకున్నారు, మీ అమ్మగారు అనుకున్నారు. అంటే ఇక్కడ ఏమైందంటే first of all assumptions basis మీద అసలు ప్రయాణం అనేది మొదలుపెట్టిందమ్మా. ఎవిడెన్స్ బేస్ మీద స్టార్ట్ అవ్వలేదు. అజంప్షన్ అంటే కనుక ఊహ, పైకి కనిపించేటటువంటిది నమ్మి లోపల ఏముందో అనే తవ్వకపోవటం. దీనికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, ఆ అబ్బాయి చూపెట్టినటువంటి స్టైలు, వెయిట్. రెండోది ఏంటంటే కనుక, అరే ఇది నిజంగా ఉందా, ఈ స్టైల్ అనేది నిజంగా ఉందా, ఇది పైకి కనిపించేటటువంటిదా లేదంటే లోపల ఏమీ లేదా, డొల్లా పైన పొటారం లోన్ లొటారం అంటారు, అదా ఈ కేసు అనేటటువంటిది ప్రశ్నిస్తే కనుక చేతికి అందినటువంటి గొప్ప సంబంధం పోతాదేమో అనేటటువంటి ఒక అభద్రత. మూడో అంశం ఏంటంటే కనుక అసలు అడగటానికి ఎవరున్నారు మీ ఇంట్లో?
బాబు నువ్వెవరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పుట్టుకేంటి, నీ గోత్రం ఏంటి, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, అసలు ఉన్నది నీదా పక్కనోడదా, నీ సూట్ నీదా, అద్దెకి తెచ్చుకున్నావా, ఇది అడిగేదానికి ఎవరున్నారు? ఎవరు లేరు. అడిగే ధైర్యం కూడా చేయలేదు. అంటే ఫస్ట్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు కొట్టి చంపబోయాడు చూడు, అప్పుడు వరకు మీరు మాట్లాడకపోవటము, ప్రశ్నించకపోవటం, అడగకపోవటమే మొత్తం అంశంలో ప్రధానమైనటువంటిది. అంటే ఏంటి అతని బలం ఏంటి ఈరోజు? ఒకటి, పేదరికం నుంచి వచ్చారు. రెండు, ప్రశ్నలు అనకుండా ఎంక్వైరీ చేయకుండా తలదించుకుని మూడు ముళ్ళు కట్టించుకున్నాం. మూడు, అడిగేటటువంటి నాదులు లేడు, ప్రశ్నించేటటువంటి పరిస్థితి లేదు. నాలుగు, పెళ్లికి ముందే అడగనటువంటి వాళ్ళు పెళ్లి తర్వాత ఏం అడుగుతారు? పెళ్లి తర్వాత ఏం అడుగుతారు? మీరు ఏమీ అడగరు. సో ఇదేంటి, అతను ఆఖరికి ఏ స్టైల్లో వెళ్ళిపోయాడు అంటే కనుక నీ కళ్ళు ఎదుర్కొంటే నీకు ఎవిడెన్స్ ఇసిరి నిన్ను ఛాలెంజ్ చేయటం మొదలుపెట్టాడు. అంటే ఏ స్థాయిలో రెండు కాదు పది కొమ్ములు వచ్చినాయి అతనికి నెత్తి మీద. చేయించుకున్న పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి ఎందుకు చేసుకున్నాడు? ఓన్లీ ఫైనాన్షియల్ లావాదేవీ గురించి చేసుకున్నాడు. డబ్బులు పిండాలి అనేది పిండుకున్నాడు. పిండుకున్నంత వరకు పిండుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు. నువ్వు కూడా బ్లైండ్గా ఇచ్చావు. ఎందుకు ఇచ్చావు అనేటటువంటిది నాకు అర్థం కాదు. పోలీస్ కంప్లైంట్ ఎందుకు పెట్టలేదు, పెద్దల పంచాయతీ ఎందుకు పెట్టలేదు, అతని మెడ ఎందుకు వంచలేదు అంటే కనుక ఏ నా డబ్బులన్నీ అతని చేతిలో ఉన్నాయి సార్, డబ్బులు తీసుకుని పారిపోతున్న పరిస్థితి ఏంటి అనేది ఒకటన్నా. రెండోది ఏంటంటే పరువు గల కుటుంబం, పేదరికం కాబట్టి ప్రశ్నించే ధైర్యం లేదు, అడిగే మనుషులు లేరు కాబట్టి అడగలేదని అన్నా. ప్రశ్నించే ధైర్యం, అడిగేటటువంటి ధైర్యం లేనప్పుడు డబ్బులు ఇస్తూ పోతూ ఇస్తూ పోతూ ఒక పదిహేను లక్షల వరకు ఇచ్చేస్తే కనుక ఎందుకు వస్తాడమ్మా నీ దగ్గరికి? అతను ఏమనుకున్నాడు, పిండినంత పిండుదాము, డబ్బులంతా తీసేసుకుందాం, తర్వాత ఈ అక్రమ సంబంధాలతో ఈ అమ్మాయితో నాకు ఉంది అనేటటువంటి ఆధారాలు అమ్మాయికి ఇండైరెక్ట్గా పంపిద్దాం, చిరాకు పడిపోయి పారిపోద్దని అనుకున్నాను. కానీ అతను అనుకున్నది జరగలేదు. అట్ the same time నువ్వు ప్రశ్నించలేదు, అడగలేదు. సో అతనికి ఇంకా ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చి ఏం చేశాడు, టూ థౌజండ్ నైన్టీన్లో నీ దగ్గరికి వచ్చి కొట్టాడు, తిట్టాడు, హింస పెట్టాడు. అప్పుడు నువ్వు నోరు మెదిపావు. ఎప్పుడైతే నీ ప్రాణాల మీదకి వచ్చిందో అప్పుడు నోరు మెదిపావు. అంటే అడగవలసినటువంటి సమయం సందర్భంలో అడగకపోతే కనుక వీళ్ళు ఎలా పెట్టలేకపోతారు? ఇప్పుడు ఏదైతే కనుక నువ్వు సిక్స్ are seven years పాటు డివోర్స్ అనేటటువంటి పదం వస్తే కనుక నా జీవితం ఏమైపోతుందని అనుకున్న నువ్వు ఈరోజు కోర్టులో కేసేసినా కూడా అది సాగుతూ తేలుతూ ఎవరి ఏమీ లేకుండా ఇప్పటికీ కూడా నానుస్తూ నానుస్తూ ఈ పరిస్థితికి వచ్చింది. నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే కనుక ఇంటర్నల్గా ఇంట్లోనే సపోర్ట్ లేదు, ఎక్స్టర్నల్గా బయట కూడా సపోర్ట్ లేదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి నమ్మా ఈ ఇప్పుడు ఫైట్లో ప్రధానంగా కావాల్సింది ఏంటంటే ఒకటి నమ్మకం కావాలి. What I feel personally, నా నా అభిప్రాయం ఏంటంటే you are touching too many dots ఏమో అని అనిపిస్తుంది. రకరకాల లాయర్ల దగ్గరికి వెళ్ళిపోవటం, వాళ్ళ లాయర్లు ఎప్పుడైతే కనుక మనకు సపోర్ట్ చేయకపోతే కనుక వాళ్ళ మీద నమ్మకం పోవటం, Politicians దగ్గరికి వెళ్ళిపోవటం, వాళ్ళు సపోర్ట్ చేయకపోతే వాళ్ళ మీద నమ్మకం పోవటం. అంటే ఆఖరికి ఏంటంటే ఏదో ఒక పర్టికులర్ సోర్స్ ఆఫ్ హెల్ప్ ఖచ్చితంగా నాకు హెల్ప్ అవుతుంది అనేటటువంటి నమ్మకం కూడా నీకు పోయింది. నీ డబ్బులు తీసేసుకుని బ్రతికి అప్పులు చేసి నీ డబ్బులు లాక్కునేటటువంటి వ్యక్తి ఈరోజు ఎంతమందిని కొనేస్తాడు, ఎన్ని లక్షలు ఇచ్చి కొనేస్తాడు, ఇది నాకు అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ ఏమైంది అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఫైట్ చేయాలి అంటే ఓకే, లీగల్ సిస్టంలో కొన్ని వాయిదాలు పడుతూ ఉంటాయి, కొంత డిలే అవుతూ ఉంటుంది, కరోనా వరకు కొన్ని డిలే డిలే అవుతూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా నీకు జరగవలసినటువంటి న్యాయం నీకు జరుగుతుంది. కానీ నీకు జరగవలసిన న్యాయం నీకు ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక నమ్మకం ఉన్నప్పుడు జరుగుతుంది. ఇక్కడ నీకు నమ్మకమే పోయింది, ఎవరిని నమ్ముతున్నావు? ఈరోజు ఈ వేదిక మీదకి వచ్చి ఇక్కడ కూర్చున్నావు, మమ్మల్ని కూడా అంటావు, వాళ్ళు కూడా నా కథ అంతా విన్నారండి, ఏమి సపోర్ట్ చేయలేదని అంటావు, లేదంటే అతను మాకు కూడా డబ్బులు ఇచ్చాడని అనొచ్చు నువ్వు. అది కరెక్ట్ కాదు కదమ్మా. ఈ వ్యవస్థలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు మీ కుటుంబంలో నీకు సపోర్ట్ లేనప్పుడు ఎవరో ఒక సిస్టమ్ని అయితే కనుక ఖచ్చితంగా నమ్మి ఆ నమ్మకమైనటువంటి సిస్టమ్ని, పాత్వేని అలా దూసుకుంటూ ధైర్యంతో ముందుకెళ్ళాలి. నాకు ఇమీడియట్గా పరిష్కారం రాలేదు, ఇమీడియట్గా సపోర్ట్ రాలేదంటే మీరు డబ్బులు తినేశారు, మీరు డబ్బులు తీసారు అంటే కనుక ఏమవుతుంది? ఏకాకి అయిపోతావు, ఒంటరి పోరాటం అయిపోతాయి. ఫైనల్గా మిగిలేది నువ్వు, ఆ దొంతులు దొంతులు కొట్టి ఆ పేపర్లు ఆ ఫైల్స్ తప్ప ఏమీ మిగలవు. ఈరోజు ఇక్కడి వరకు వచ్చారు. Peak of thing, peak of solution for this problem ఏదైతే pinnacle of solution for this problem అనేటటువంటిది ఉంటుందో అది న్యాయదేవత. ఆవిడ వరకు వెళ్ళారు, ప్రాసెస్ అనేటటువంటిది నడుస్తూనే ఉంది. ఇప్పుడు మీ భయం ఏంటి, మీ ఆలోచన ఏంటి, మీ బెంగ ఏంటి, ఎందుకు ఇక్కడ కూర్చున్నారు? దాన్ని మించినటువంటి న్యాయం మేమేం చేస్తాం, ఎలా చేయగలం? ఇప్పుడు మేము ఫోన్ చేసి ఆ అబ్బాయితో మాట్లాడినా కూడా ఆల్రెడీ లీగల్ సిస్టంలో నడుస్తున్నటువంటి వ్యవస్థ సంస్థలో వ్యవస్థలో ఉంది కదా, మీరెవరండి అని అంటారు. న్యాచురల్లీ మీకేం అమ్మా
ఎన్ని ఇయర్స్ చేస్తాడు సార్? ఎన్ని ఇయర్స్ చేస్తాడు ఇలాగే ఇలాగే త్రూ కోర్టు ద్వారానే వెళ్తాను అని చెప్పేసి ఎన్ని ఇయర్స్ అని ఆయన హ్యాపీగా లైఫ్ అనేది ఆయన లీడ్.
అమ్మ the thing is ఏంటంటే అమ్మా, క్రిమినల్ మైండ్ సెట్ ఉండి క్రిమినాలిటీ ఉండే వ్యక్తిని నువ్వు ఈరోజు పెళ్లి చేసుకున్నావు రెండు వేల పద్నాలుగులోనో పదహారులో పద్నాలుగులో. ఓకే, ఆ అబ్బాయి యొక్క ఆలోచన ఏంటంటే ఆ రోజు ఎలా బ్రతుకుతాం, ఎవరిని పిండి ఆరేద్దాం, ఎలా డబ్బులు దొబ్బేద్దాం, జల్సాగా ఎలా బతుకుతాం, రేపటి గురించి ఆలోచన మనకు అనవసరం, డబ్బులు ఎలా తీసేసుకుని మన సుఖాన్ని మనం చూసుకుందాం, పక్క వాళ్ళని ఎలా తొక్కేద్దాం, భార్య అనేటటువంటిది ఒక సింబల్ మాత్రమే, గర్ల్ ఫ్రెండ్ అనేటటువంటిది జల్సాల గురించి అనేటటువంటి వ్యక్తులు నువ్వు పెళ్లి చేసుకున్నావు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.